ఓం తత్సత్. ఆత్మ విద్య అష్టావక్ర సంహిత రెండవ ప్రకరణము. జనకుని ఆత్మానుభవ ఉల్లాసము రెండవ భాగము. జనకుడు చెప్పుచున్నాడు. జ్ఞానం జ్ఞేయం తథా జ్ఞాత త్రితయం నాస్తి వాస్తవం అజ్ఞానాత్ భాతి యత్రేధం సోహమస్మి నిరంజనః. జ్ఞానము, జ్ఞేయము, జ్ఞాత ఈ మూడు కూడా నిజము కాదు, సత్యములు కాదు. ఈ మూడును అజ్ఞానము వలన, మిథ్యాజ్ఞానము వలన నా యందు ప్రకాశించుచున్నవి. నిజమునకు నేను నిరంజనుడను. ఈ ప్రపంచము నందలి మలినములు నా యందు లేనటువంటి వాడిని. అందువలన ఆ పరమాత్మే నేను అయి ఉంటిని. సోహమస్మి అని చెప్పుచున్నాను. అహో అహం నమో మహ్యం, అహో అహం నమో మహ్యం, అహో అహం నమో మహ్యం, అహో అహం నమోమ్యహం సోహమస్మి అని జనకుడు చెప్పుచున్నాడు. ఇది మహామంత్రము. ఈ మహామంత్రమును పఠించినట్లయితే తీవ్రముగా జపించిన ఆత్మానుభవము, జీవన్ముక్తి లభించును. ద్వైతమూల మహాదుఃఖం నాణ్యతస్యాస్తి భేషజం దృశ్యమేతత్ మృషా సర్వం ఏకోహం చిద్రసోమలః. ఏమి ఆశ్చర్యము! నిరంజనుడును అయిన నాకు ఈ రెండవ ప్రపంచము వలన దుఃఖము కలుగుతున్నది. నిజానికి నాకు దుఃఖము అనేది లేదు. నేను ఈ ప్రపంచమునందలి మలినములు లేనటువంటి వాడును. నేను నిరా నిరంజన స్వరూపుడను, రెండవది లేనివాడను. ఈ కనిపించుచున్నటువంటి సర్వ జగత్తు కూడా మిథ్యా స్వరూపము, అబద్ధము. ఇటువంటి ఆత్మబోధ తప్ప ఈ అద్వైతము అనేటటువంటి మహాదుఃఖమునకు మరి ఒక మంత్రము లేదు. బోధమాత్రోహం మజ్ఞానాత్ ఉపాధి కల్పితో మయా ఏవం విమృశతో నిత్యం నిర్వికల్పో స్థితిర్మమ.
నేను కేవలము చిన్మాత్ర స్వరూపుడను. నేను ఒక్కడనే పారమార్థిక స్వచ్ఛ స్వరూపుడను. అజ్ఞానము వలన నా చేత ఈ ఉపాధులు అనేక భేదములుగా రెండవ దానిగా ఈ ప్రపంచమంతయు కల్ప కల్పింపబడినది. ఈ ప్రప ఈ ప్రకారముగా నిత్యము దీనిని మననము చేయుచు ఉన్నటువంటి నాకు నిర్వికల్ప సమాధి స్థితి సిద్ధించి రెండవది లేదు అనే స్వభావ రూప చైతన్య స్థితి కలుగుచూ ఉన్నది. నమే బంధోస్తి మోక్షో వా భ్రాంతి శాంతా నిరాశ్రయాం అహో మయి స్థితం విశ్వం వస్తుతో న మయి స్థితం. నిజానికి నాకు ఏ బంధము లేదు. మోక్షము అనేది భ్రాంతి మాత్రమే. అది శాంతము, నిరాశ్రయము. ఏమి ఆశ్చర్యము! నా యందు ఉన్న ఈ విశ్వము సత్యముగా నా యందు లేదు. నేను ఎల్లప్పుడూ చిదాత్మ స్వరూపుడను, పరమానంద స్వరూపుడను. న శరీరమిదం విశ్వం న కించిదితి చితం శుద్ధ చిన్మాత్ర ఆత్మా చ తత్కస్మిన్ కల్పకాధునా. ఈ శరీరములతో కూడినటువంటి ఈ విశ్వము కొంచెము కూడా సత్యము కాదు. ఇది పద్యము. ఆత్మ మల శూన్యము అయినటువంటిది, శుద్ధము అయినటువంటి చిన్మాత్ర స్వరూపము. ఆ కారణం వలన ఇప్పుడు ఎవరి యందు ఈ విశ్వము కల్పింపబడతా ఉన్నది. ఈ విశ్వము కొంచెము కూడా సత్యము కాదు, మాయా కల్పితమే, భ్రాంతి మాత్రమే. శరీరం సర్వ స్వర్గ నరకౌ బంధ మోక్షభయం తథా కల్పనా మాత్రమేవైతతు కిం మే కార్యం చిదాత్మనః. ఈ సర్వ ప్రపంచము కూడా అవాస్తవము. అటువంటి ప్రపంచమునకు సంబంధించిన ఈ శరీరములు కూడా సత్యము కాదు.
అటువంటి ఈ శరీర ప్రవర్తనలకు సంబంధించినటువంటి చేయాలి చేయకూడదు అనేటటువంటి శాస్త్ర విషయములు కూడా సత్యము కాదు. ఆ శాస్త్రములు బోధించిన స్వర్గము, నరకము, బంధము, మోక్షము, భయము, అనురాగము మొదలైనవి అన్నీ కూడా కల్పితములు మాత్రమే. అందువలన చిదాత్మ స్వరూపుడను అయిన నాకు ఈ శరీరాదులతో ఏమి పని లేదు. అహో జన సమూహేపి అద్వైతం పశ్యతో మమ అరణ్యమివ సంవృత్వం క్వ రతిం కరవాణ్యహం. ఓ గురువర్యా, నేను ఏమి ఆశ్చర్యమును చూచుచున్నాను? నాకు ఎక్కడనూ రెండవది కల్పించట్లేదు. అందువలన అరణ్యము వలె కూడి ఉన్నటువంటి ఈ జన సమూహమునందు, ఈ మిథ్యా ప్రపంచమునందు నేను చూడవలను అనేటటువంటి కోరికను లేకుండా ఉన్నాను. గురువర్య, నేను కేవలము ఆత్మస్వరూపుడను. నాకు ఈ లోకములతో పని లేదు. నాహం దేహో నమే దేహో జీవో నాహమహం హిచిత్ అయమేవ హి మే బంధ ఆసీత్యా జీవితే స్పృహ. ఈ దేహము జడము, అందువలన నేను ఈ దేహమును కాదు, ఈ దేహము నాది కాదు. నేను దేని చేత అంటింపబడనటువంటి వాడను. అహంకారంతో కూడినటువంటి ఈ జీవుడు నేను కాదు. నేను కేవలము చిదానంద స్వరూపుడను. ఓ గురువర్య, ఈ ఆత్మానుభవము పొందే వరకు జీవితము నందు స్పృహ ఏది కలదో అదే నాకు బంధమై బంధించి ఉన్నది. జీవించాలి అనేటటువంటి భావమే బంధమునకు కారణము అగుచున్నది. అహో భువన కల్లోలైర్వితైర్భాక్ సముస్థితం మయ్యనంత అహం బోధౌ చిత్తవాతే సముచ్యతే.
ఏ విధముగా మహాసముద్రమునందు మహావాయువు ఉద్భవించినప్పుడు చిత్ర విచిత్రములైన తరంగములు, సుడిగుండములు, అగ్నిహోత్రములు పుట్టుచున్నవో అదే విధముగా పరమాత్మ స్వరూపుడున అయినటువంటి నా యందు చిత్త చైతన్య స్ఫురణము విజృంభించినప్పుడు, అనగా చిత్తమునందు తుఫాను బయలుదేరినప్పుడు ఈ రకరకములైనటువంటి లోకములు, జన సమూహము, ప్రాణులు పుట్టుచున్నవి. అందువలన సముద్రము కంటే తరంగములు భిన్నములు కానట్లే నాయందు కూడా ఈ భువములు వేరు కాదు. మయ్యనంత మహంబోధౌ చిత్తవాతే ప్రశామ్యతి అభాఖ్యాత్ జీవ వణిజో జగత్పోతో వినస్వరః. అనంత మహాసముద్రము వంటి నా యందు, అనగా సర్వవ్యాపక చిదానంద సముద్రుడును అయిన నా యందు చిత్తము అనేది మహావాయువు నందు సంకల్ప విప వికల్పాత్మకములు అయిన తుఫానులు, గాలులు నశించినప్పుడు సంకల్ప వికల్ప రహితములు అయిన ఈ జీవుడు తన యొక్క వ్యాపారము, వ్యాపార లక్షణములను ప్రారబ్ధ వశము వలన క్షయించి ఈ ప్రపంచము అనే నౌకను, శరీరములను నాశనము చేసుకొనుచున్నాడు. మయ్యనంతమహంబోధ స్వాశ్చర్యం జీవబీజయ ఉచ్యంతి ఘ్నంతి కేలంతి ప్రవిశంతి స్వభావతః.
ఏంటి బాబాయ్?
ఏమి ఆశ్చర్యము, ఏమి ఆశ్చర్యము గురువర్య! సర్వవ్యాపక చిదానంద సముద్రుడును అయిన నాయందు, నిష్క్రియుడను నిర్వికారుడను అయిన నాయందు జీవులు అనడి తరంగములు పుట్టుచున్నవి. కొన్ని తరంగములు పరస్పరము కొట్టుకొనుచున్నవి, కొన్ని శత్రుభావములతో ఒకరికొకరు చంపుకొనుచున్నారు, మరికొన్ని పరస్పరము స్నేహభావంతో ఆడుకొనుచున్నారు, ఇంకా కొన్ని స్వభావ సిద్ధంగా అవిద్య అనేటటువంటి అంధకారమును నశింపజేసుకొని, కోరికలను నశింపజేసుకొని అవి నాయందే లయమును పొందుచున్నవి. ఈ విధముగా జనక మహారాజు అష్టావక్రుడు బోధించినటువంటి ఆత్మజ్ఞానమును పొంది దానితో తన యొక్క అనుభవమును గురువైన అష్టావక్రునికి చెప్పుచూ ఉన్నాడు. ఇది ఆత్మానుభవ ఉల్లాసము అను రెండవ ప్రకరణము సమాప్తము.